భైరవ కీర్తన దగ్గరికి చాలా కోపంగా వచ్చి, ఏంటి ఒక్క పూటలో నీలో ఎంత మార్పు వచ్చిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నేను లేకపోయేసరికి నీకు ఎంత ధైర్యం వస్తుందా, నీలో ఇంత ధైర్యం ఉందా, ఇప్పుడు నేనంటే నీకు ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం మర్యాదగా బయటకు పోవే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినకుండా అక్కడ ఉన్న కీర్తన మాత్రం అలా భైరవ దగ్గర భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం తన చెయ్యిని చాలా గట్టిగా పట్టుకొని పోవే బయటకు పోవే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం ఏమండి వదిలేయండి వదిలేయండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. అదంతా చూసిన మైత్రి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తనని భైరవ బయటకు తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడికి మైత్రి వచ్చి, నీ భర్త లేకపోయేసరికి నా మీదే ఎంత ఎత్తుకి ఎదుర ఎగిరావే నువ్వు, నన్నే కొట్టడానికి ట్రై చేస్తావా, ఇప్పుడు అడ్డుకోవే, నన్ను ఎలా అడ్డుకుంటావో అని చెప్పేసి అయితే కీర్తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కీర్తన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో భైరవ కీర్తన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఎవరు వస్తారో నీకోసం నేను చూస్తాను, మీ వదిన వస్తుందో మీ అన్నయ్య వస్తున్నా వస్తాడో చూస్తాను, నువ్వు ఇక్కడే బయటనే ఇలాగనే పడి ఉండే అని చెప్పేసి అయితే తనని బయటకు వదిలేసి మైత్రి అలాగే భైరవ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం శభాష్రా భైరవ, నాకు నచ్చే పని చేసావురా నువ్వు అని చెప్పేసి అయితే భైరవాని పొగుడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం కీర్తన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కీర్తన మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.